శాంతమ్మ కొంచెం గర్వం ఇంకా డబ్బుపై ఆశ ఉన్న మనిషి. లక్ష్మి చాలా తెలివైనది, శాంత స్వభావం కలది. ఒక ఊరిలో శాంతమ్మ అనే ఆవిడ ఉండేది. ఆమెకు తన నగలన్నా డబ్బు అన్నా చాలా ప్రాణం. తన కోడలు లక్ష్మిని ఎప్పుడూ ఏదో ఒక వంకతో విమర్శిస్తూ ఉండేది. నువ్వు పుట్టింటి నుండి ఏం తెచ్చావు? నా దగ్గర ఉన్న బంగారు గాజులు చూడు ఎంత బాగున్నాయో అని ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేది. ఒకరోజు శాంతమ్మ తన బంగారు గాజులను జాగ్రత్తగా అల్మారాలో పెట్టి ఊరికి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ, లక్ష్మి, నేను వచ్చేసరికి నా నగలు ఏమవ్వకుండా జాగ్రత్తగా చూసుకో అని హెచ్చరించి వెళ్ళింది. దురదృష్టవశాత్తు ఆ రోజు రాత్రి ఇంట్లోకి దొంగలు పడ్డారు. లక్ష్మి భయపడకుండా తన తెలివితేటలను ఉపయోగించింది. దొంగలు లోపలికి రాగానే లక్ష్మి గట్టిగా ఏడుస్తూ పక్కింటి వాళ్లతో మాట్లాడుతున్నట్టు నటించింది. అయ్యో, మా అత్తగారు ఆ అల్మారాలో ఉన్నవన్నీ నకిలీ నగలు అని నాకు ముందే చెప్పారు. అసలైన నగలు తులసికోట కింద పాతి పెట్టారట. ఇప్పుడు దొంగలు వస్తే ఆ నకిలీ నగలే పట్టుకుపోతారు కదా అని గట్టిగా అంది. అది విన్న దొంగలు అల్మారా జోలికి వెళ్లకుండా తులసికోట దగ్గరకు వెళ్లి తవ్వడం మొదలుపెట్టారు. ఆ శబ్దానికి చుట్టుపక్కల వాళ్ళు నిద్రలేచి రావటంతో దొంగలు పారిపోయారు. మరుసటి రోజు శాంతమ్మ తిరిగి వచ్చింది. విషయం తెలిసి లక్ష్మిపై కోప్పడబోయింది. కానీ లక్ష్మి అల్మారా తెరిచి అసలైన బంగారం గాజులను అత్తగారికి ఇచ్చింది. అత్తయ్య గారు, నేను చాలా అబద్ధం చెప్పబట్టే దొంగలు అల్మారా వైపు రాలేదు. మీ నగలు జాగ్రత్తగా ఉన్నాయి అని చెప్పింది. లక్ష్మి సమయస్ఫూర్తిని చూసి శాంతమ్మ ఆశ్చర్యపోయింది. తన కోడలు కేవలం నగలు లేని పేద పిల్ల మాత్రమే కాదు, అంతకంటే విలువైన తెలివితేటలు ఉన్న అమ్మాయి అని అర్థం చేసుకుంది. ఆ రోజు నుండి అత్తాకోడళ్ళు ఇద్దరూ కలిసిమెలిసి ఉండసాగారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఆస్తిపాస్తుల కంటే తెలివితేటలే మనిషికి నిజమైన సంపద. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అత్తాకోడల స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.